Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభములు తెలియజేయుచున్నాను. దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్న మాట శ్రద్ధగా వినండి. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వాక్యంలో ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. జనములలో వారి సంతతి తెలియబడును, వారు యెహోవా ఆశీర్వదించిన జనమని వారిని చూచిన వారందరూ ఒప్పుకొందురు. ఆమేన్. దేవుడు మీతో ఏం మాట్లాడుతున్నాడనంటే, ఈరోజు ఏ ఇబ్బందులలో ఇరుకులలో ఉండి మీరు బాధపడుతూ ఉన్నారో దేవుడు మిమ్మల్ని చూస్తూ ఉన్నాడు. మిమ్మల్ని చూసి ఆయన ఏం చేస్తూ ఉన్నాడనంటే, ఈరోజు మీ చేతుల్లో ఏదైతే చేసి, అది బిజినెస్ కానీ, లేదా అది చెరువులు కానీ, అది పొలము కానీ, లేదా అది ఉద్యోగంలో కానీ, మీరు ఎందులో ఉన్నా సరే ఇప్పుడు తాత్కాలికంగా ఇబ్బందులను ఎదుర్కొంటున్నారేమో, వృద్ధి చెందాలని మీరు ప్రయత్నం చేస్తున్నారేమో, ప్రభు ఏం చేయబోతున్నాడంటే మిమ్మల్ని వర్ధిల్ల చేయబోతున్నాడు. ఆమేన్ చెప్దాం గట్టిగా. మీరు వర్ధిల్లబోతున్నారు ఈరోజు. మీ పనిలో దేవుడు సహాయం చేయబోతున్నాడు, మీ ప్రయత్నాలలో దేవుడు సహాయం చేయబోతున్నాడు. ఆయన సహాయము చేసి మిమ్మల్ని ఏం చేస్తాడనంటే జనముల ఐశ్వర్యము మీరు అనుభవించేలాగా చేస్తాడంట. ఆరవ వాక్యంలో చాలా తేటగా వ్రాయబడి ఉంది. జనముల దగ్గర ఉన్న సొమ్ము మీ దగ్గరకు నడిపించబడటానికి కావలసిన రూట్ ఆయన ఏర్పాటు చేస్తాడు. ఆమేన్. మీరు గమనించాలి, ఎక్కడో నదిలో నీళ్లున్నాయి, పొలంలోనికి రావాలంటే ఏం చేస్తారు? కాలువ త్రవ్వుతారు. ఆ కాలువ త్రవ్వినప్పుడు ఆ నదిలో నీళ్లు తిన్నగా ఈ పొలంలోనికి రావడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఆశీర్వాదం కొరకు ఎండిన భూమిలాగా ఎదురు చూస్తున్న మీ నిమిత్తమై ఎదిగో జీవాధిపతి అయిన దేవుడు ధనము ఎక్కడైతే ఉందో అక్కడ నుండి మీ దగ్గరకు నడిపించే ప్రయత్నం ఆయన చేయబోతున్నాడు. ఆల్రెడీ స్టార్ట్ చేశాడు. అందుకే ఆ వాగ్దానం మీతో చెప్తున్నాడు ఈరోజు. ఇప్పుడు మీరు దీవించబడతారు. మీరు దీవించబడటమే కాకుండా మీ పిల్లలు దీవించబడతారంట. హల్లెలూయా. మీ పిల్లలు ఆశీర్వదించబడతారు. ఎంత గొప్ప భాగ్యమో చూడండి ఇది. ఏమండి, మా పిల్లల కోసమేనండి మేము బ్రతికేది, మా పిల్లల అభివృద్ధి కోసమేనండి అని అంటారు చూసారా. చదివించుకుంటూ వాళ్ళ కోసం డబ్బులు ఉన్నా లేకపోయినా, డబ్బులు టైట్గా ఉన్నా సరే పిల్లల కోసం కష్టపడుతుంటారే. అటువంటి తల్లులు తండ్రులు వినండి జాగ్రత్తగా. ఓ యవన బిడ్డలారా వినండి, మీతోనే ప్రభు మాట్లాడుతున్నాడు. జనముల ఐశ్వర్యము మీ యొద్దకు ఆయన తీసుకుని వచ్చి ఆయన మిమ్మల్ని ఆశీర్వదించినప్పుడు చూచిన జనం అందరూ అనుకుంటారంటే, అరే వీళ్ళని దేవుడు దీవించాడురా అని చెప్పుకుంటారంట. వాళ్ళ దేవుడు వాళ్ళని ఆశీర్వదించాడని. ఎస్, మీరు అలాగే మొక్కుబడి చేసుకుని, ప్రభా మీరు మమ్మల్ని దీవించండి, మేము మీకు సాక్షులుగా ఉంటామని. అట్లా ఎప్పుడైతే మీరు తీర్మానం చేసుకుంటారో దేవుడు మిమ్మల్ని దీవించి గొప్ప చేస్తాడు. హల్లెలూయా. కావాలి దీవెన అయితే కన్నులు మూయండి ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు నాయన. ఈ ఉదయకాలపు వేళలో పరలోకపు మా తండ్రి నీ స్తుతులు.
నాయనా, ఈ యొక్క వాగ్దానాన్ని ఏ బిడ్డలైతే హృదయపూర్వకంగా స్వీకరించి అవును దేవుడు ఈరోజు మమ్మల్ని ఖచ్చితంగా దీవిస్తాడని నమ్ముతూ ఉన్నారు, జనముల ఐశ్వర్యము మా దగ్గరకు దేవుడు నడిపిస్తాడని నమ్ముతున్నారు, ఈ బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి నాయన. అలాగే ప్రభా, మీ మహిమలో మీ ఆత్మచేత బలపరిచి అంతకంతకు నీ బిడ్డలను గొప్ప చేయమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్ములను ఆశీర్వదించి మీ బిడ్డలను దీవించగా మిమ్ములను చూచిన జనులు వీరు యెహోవా వలన ఆశీర్వదించబడ్డారని చెప్పి దేవునిని ఘనపరచుదురుగాక. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. హైదరాబాద్లో జూలై రెండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. ఖమ్మంలో జూలై మూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. ఆత్మకూరులో జూలై నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. ఒంగోలులో జూలై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు. నెల్లూరులో జూలై తొమ్మిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో జూలై పదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో జూలై పదకొండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజు థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. Addada లో జూలై పద్నాలుగవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. తాడేపల్లిగూడెంలో జూలై పదిహేనవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం రేణుకా ఫంక్షన్ హాల్, కొండయ్య చెరువు రోడ్, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో జూలై పదహారవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam. కాకినాడలో జూలై పదిహేడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో జూలై పద్దెనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో జూలై పంతొమ్మిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా.
గుంటూరులో జూలై ఇరవై ఒకటవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. అనంతపురంలో జూలై ఇరవై రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. డోన్లో జూలై ఇరవై నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
గతమందు ఐదేళ్ల రెండు మాసాల వయసున్న తన యొక్క బిడ్డను వీరు వాళ్ళ వాళ్ళు ఎవరో చేతబడి చేసి ఆ విధంగా ఆ బిడ్డ చనిపోవడానికి మరి పరిస్థితులు ఎదురైనప్పుడు ఆ తర్వాత మరొక బిడ్డ కోసం సహోదరి గత ఏడాది ఈ స్థలానికి వచ్చారు. నాకు మరలా దేవుడు గర్భాన్ని తెరిచి బిడ్డనివ్వాలని చెప్పేసి ప్రార్థన చేయండి అని ఈ సహోదరి కన్నీళ్లతో అడిగారు. దైవజనులు ధైర్యం చెప్పి ప్రార్థన చేసి అంజూర ఫలం ఇచ్చారు. అంజూర పండు తినిన తర్వాత ఈ సహోదరి కన్సీవ్ అవడం జరిగింది. నెలలు నింపబడి ఆరోగ్యవంతమైనటువంటి చక్కని మగబిడ్డను తీసుకుని వచ్చి అదే రూపురేఖల్లో గతంలో నేను ఏదైతే బిడ్డను పొందుకొని ఉన్నానో దేవుడు నాకు ఈసారి మరొక బిడ్డను దయచేశాడని చెప్పేసి సహోదరి సాక్ష్యమిస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా.